Welcome to U G Academy. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయడం ద్వారా మా ఛానల్ నుండి వచ్చే ప్రతి అప్డేట్ని ఎప్పటికప్పుడు మీరు పొందగలరు. ఫ్రెండ్స్, టెట్ టు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం యూజీ అకాడమీ ఫ్రీగా ఎగ్జామ్స్ రాసే అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ ఫ్రీ ఆన్లైన్ డైలీ టెస్టులు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అందుబాటులోకి రానున్నాయి. ఈ టెస్టులు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై ప్రతి మూడు గంటలకు ఒక్కసారి ప్రతి సబ్జెక్ట్ మీద ఉంటాయి. ఈ టెస్టులకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఛానల్లో పోస్ట్ చేయబడుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. Okay friends, thank you. Today subject psychology. First question, ఈ క్రింది వాటిలో వికాసానికి సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్ ఏ, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఆప్షన్ బి, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ఆప్షన్ సి, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగుతుంది. ఆప్షన్ డి, వికాసం క్రమాన్ని అనుసరిస్తుంది. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగుతుంది. ఇది మనం రాంగ్గా ఇచ్చాం. కరెక్ట్ సెంటెన్స్, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు. శైశవ దశలో శారీరక పెరుగుదల అధికంగా ఉంటే యవ్వన దశలో మానసిక భావోద్వేగ అభివృద్ధి అధికంగా ఉంటుంది. సెకండ్ క్వశ్చన్, ఉద్వేగాత్మక ప్రజ్ఞ గురించి మొట్టమొదటిగా తెలియజేసింది ఎవరు? Option A Daniel Goleman, option B Wayne Leon Payne, option C John Mayer, option D Peter Salovey. Right answer option B Wayne Leon Payne. Daniel Goleman ప్రాచుర్యం కల్పించి ఎక్కువగా గుర్తించబడిన వ్యక్తి అండి. అలాగే John Mayer, Peter Salovey emotional intelligence అనే వ్యాసం రాశారు. ఈ వెయిన్ లియోన్ పెయిన్ అనే అతను పిహెచ్డి గ్రంథంలో తొలిసారిగా ఈ ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని ఉపయోగించారు. థర్డ్ క్వశ్చన్, సంవేదన స్మృతి కాల పరిమితి ఎంత? Option A one to two seconds, option B one to two minutes, option C twenty to thirty seconds, option D twenty to thirty years. Right answer option A one to two seconds. ఇది సంవేదన స్మృతి కాలం. అలాగే ట్వంటీ టు థర్టీ సెకండ్స్ అనేది స్వల్పకాలిక స్మృతి కాలం. అలాగే option D twenty to thirty years అనేది దీర్ఘకాలిక స్మృతి కాలం. ఫోర్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఆదర్శ ప్రజ్ఞా పరీక్షల లక్షణం ఏది? ఆప్షన్ ఏ సప్రమాణత, ఆప్షన్ బి విశ్వసనీయత, ఆప్షన్ సి విషయనిష్టత, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. సప్రమాణత అనగా దేన్ని కొలవాలి అని అనుకుంటే దాన్నే కొలవడం. విశ్వసనీయత అనగా ఎన్నిసార్లు పరీక్షించినా ఒకే ఫలితం రావడం. విషయనిష్టత అనగా సమగ్రమైన విషయాలు కలిగి ఉండుట.
ఫిఫ్త్ క్వశ్చన్, ఒక పిల్లవాడు ధోని మీద ఇష్టంతో తాను కూడా క్రికెటర్ అవ్వాలనుకున్నాడు. అయితే ఆ పిల్లవాడు ఏ అభ్యసన సిద్ధాంతానికి చెందుతాడు? ఆప్షన్ ఏ కార్యసాధక నిబంధన, ఆప్షన్ బి శాస్త్రీయ నిబంధన, ఆప్షన్ సి యత్నదోష సిద్ధాంతం, ఆప్షన్ డి అంతర్దృష్టి సిద్ధాంతం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి శాస్త్రీయ నిబంధన. ఇది ఉన్నత క్రమ నిబంధన. సిక్స్త్ క్వశ్చన్, ఒక వ్యక్తికి ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, అలా అని ఆ ఉద్యోగాన్ని వదిలివేయడం కూడా ఇష్టం లేదు. అతను ఏ సంఘర్షణను ఎదుర్కొంటాడు? ఆప్షన్ ఏ ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ బి పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ సి ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ డి ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి పరిహార పరిహార సంఘర్షణ. సెవెంత్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తన తరగతి గదిలో విద్యార్థుల సామర్థ్యాన్ని బట్టి పనిని ఇచ్చాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు పరిగణించినది ఏది? ఆప్షన్ ఏ సాధన, ఆప్షన్ బి ఆసక్తులు, ఆప్షన్ సి కుటుంబ నేపథ్యం, ఆప్షన్ డి వైయక్తిక భేదాలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి వైయక్తిక భేదాలు. ఎయిత్ క్వశ్చన్, సర్దుబాటు సమస్యలు వంటి తక్కువ స్థాయిలో గల మానసిక సమస్యలను నిర్ధారించి తగిన చికిత్స అందించేది? ఆప్షన్ ఏ మూర్తిమత్వ మనోవిజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ బి వికాస మనోవిజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ సి మంత్రణ మనోవిజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ డి ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్రం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి మంత్రణ మనోవిజ్ఞాన శాస్త్రం. నైన్త్ క్వశ్చన్, మనిషిలో పుట్టుకతోనే అంతర్గత భాషా సామర్థ్యం ఉంటుందని చెప్పిన సిద్ధాంతకర్త? Option A Vygotsky, option B Koffka, option C Noam Chomsky, option D Kohlberg. Right answer Noam Chomsky. Tenth question, అభ్యసనానికి ఇది మంచి నిర్వచనం. ఆప్షన్ ఏ మానసిక అభివృద్ధి వలన ప్రవర్తనలో కలిగే మార్పు, ఆప్షన్ బి శారీరక అభివృద్ధి వలన కలిగే మార్పు, ఆప్షన్ సి శిక్షణ వలన ప్రవర్తనలో కలిగే మార్పు, ఆప్షన్ డి అనుభవం ద్వారా ప్రవర్తనలో కలిగే దాదాపు శాశ్వత మార్పు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి అనుభవం ద్వారా ప్రవర్తనలో కలిగే దాదాపు శాశ్వత మార్పు. ఇక్కడ మీకు కీ పాయింట్ అభ్యసనం అనగా దాదాపు శాశ్వత మార్పు, ఈ కీ పాయింట్ గుర్తుంచుకోవాలి. లెవెన్త్ క్వశ్చన్, కార్ల్ రోజర్స్కి సంబంధించి సరికానిది? ఆప్షన్ ఏ మూర్తిమత్వ నిర్మాణ సిద్ధాంతం, ఆప్షన్ బి భాషాగ్రహణ సిద్ధాంతం, ఆప్షన్ సి వ్యక్తి కేంద్రక సిద్ధాంతం, ఆప్షన్ డి అనిర్దేశక మంత్రణం. రైట్ ఆన్సర్ భాషాగ్రహణ సిద్ధాంతం. ట్వెల్త్ క్వశ్చన్, ఇతివృత్త గ్రాహ్యక పరీక్షల్లో ప్రయోజ్యునికి చూపించే కార్డ్స్ సంఖ్య? Option A twenty, option B ten, option C thirty, option D thirty one.
Right answer option A twenty. ప్రయోజనం చూపించేవి ట్వంటీ. మొత్తం కార్డ్స్ సంఖ్య థర్టీ వన్. ఇతివృత్త గ్రాహిక పరీక్ష రూపొందించింది ముర్రే మోర్గాన్. థర్టీన్త్ క్వశ్చన్, పిల్లల గ్రాహిక పరీక్ష ఏ వయస్సు పిల్లల మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి తయారు చేయబడింది? Option A six to ten, option B six to fourteen years, option C three to ten, option D three to fourteen. Right answer option C three to ten. Fourteenth question, ప్రజ్ఞా పరీక్షల ద్వారా ఈ క్రింది ఏ ప్రజ్ఞను కొలవలేము? ఆప్షన్ ఏ భాషా ప్రజ్ఞ, ఆప్షన్ బి సాంఘిక ప్రజ్ఞ, ఆప్షన్ సి తార్కిక ప్రజ్ఞ, ఆప్షన్ డి సంగీత సంబంధ ప్రజ్ఞ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సాంఘిక ప్రజ్ఞ. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, క్రింది ఏ దశను ముఠా దశ అంటారు? ఆప్షన్ ఏ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ బి పూర్వ బాల్య దశ, ఆప్షన్ సి కౌమార దశ, ఆప్షన్ డి శైశవ దశ. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఉత్తర బాల్య దశ. సిక్స్టీన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో వైఖరులకు సంబంధించి సరికానిది? ఆప్షన్ ఏ వైఖరులు అనుకరించబడతాయి, ఆప్షన్ బి వైఖరులు మార్పు చెందవు, ఆప్షన్ సి వైఖరులు మాపనం చేయవచ్చు, ఆప్షన్ డి వైఖరులు పుట్టుకతో రావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వైఖరులు మార్పు చెందవు. ఇది మనం రాంగ్గా ఇచ్చాం. కరెక్ట్ సెంటెన్స్ వైఖరులు మార్పు చెందుతాయి. సెవెంటీన్త్ క్వశ్చన్, ఇతివృత్త గ్రాహ్యక పరీక్షలు ఈ క్రింది వారిలో ఎవరి మూర్తిమత్వ లక్షణాలను తెలుసుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు? ఆప్షన్ ఏ వృద్ధులు, ఆప్షన్ బి యవ్వనస్తులు, ఆప్షన్ సి పిల్లలు, ఆప్షన్ డి వయోజనులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి వయోజనులు. రూపొందించింది ముర్రే మోర్గాన్. ఎయిటీన్త్ క్వశ్చన్, ఒక వ్యక్తి డిఎస్సి కోసం ప్రయత్నించి ఉద్యోగం రానప్పుడు ఇక నుండి నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతానని చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఉపయోగించిన రక్షక తంత్రం? ఆప్షన్ ఏ హేతుకీకరణం, ఆప్షన్ బి తదాత్మీకరణం, ఆప్షన్ సి ఉపసంహరణ, ఆప్షన్ డి ప్రక్షేపణం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉపసంహరణ. ట్వంటీన్త్ క్వశ్చన్, గతంలో నేర్చుకున్న విషయాన్ని ఎలాంటి సంకేతాలు లేకుండా గుర్తుకు తెచ్చుకోవడాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ శబ్ద ప్రమాణం, ఆప్షన్ బి త్వరిత సమైక్య స్మృతి, ఆప్షన్ సి పునఃస్మరణ, ఆప్షన్ డి పురోగమనం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి పునఃస్మరణ. ఈ బిట్స్ అన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. Okay, thank you.